మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, ముందు తెలంగాణ స్టార్ట్ అయింది, అది అంచెలంచెలుగా మూమెంట్ ఇవ్వడానికి స్టార్ట్ చేశారు. మరి ఇదంతా కూడా కుట్రపూరితంగా జరుగుతున్న కార్యక్రమం. ఇవాళ రాష్ట్రం విడిపోయి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నదాన్ని విడిపోయి ఎలా అయితే చేశారో ఇలాగే మార్వాడి గో బ్యాక్ అంటే రేపు పొద్దున హిందువులు అందరూ గో బ్యాక్ అనే పరిస్థితి మరి వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. మరి అది దాన్ని పూర్తి స్థాయిలో అఖిలపక్షంగా కూడా ఖండిస్తున్నాం. అయితే దాని మీటింగ్ వేరేగా మనం మాట్లాడుకుందాం.
మీటింగ్ పెడతారండి.
అయితే ఇప్పుడు రాజమండ్రిలో మార్వాడి గో బ్యాక్ అనే దాన్ని ఒక ఆయన ఎవరో స్పందించారు. అది చాలా దారుణం. ఎందుకంటే పొద్దుట లెగిస్తే మనకి అనుసంధానం, భక్తుడికి భగవంతుడికి అనుసంధానమైనటువంటి అంబికా దర్బార్ భక్తులాగా మారుడితోనే పొద్దున పని. నాకు డబ్బులు కావాలంటే మారుడు ఇస్తాడు, నాకు ఏదైనా స్వేచ్ఛలు కావాలంటే మారుడు ఇస్తాడు, నాకు ఏదైనా బంగారు కావాలంటే మారుడు ఇస్తాడు. అందువల్ల వాడికి మనకి ఉన్నటువంటి బంధం విడరాని బంధం. ఆ బంధాన్ని కొంతమంది వ్యక్తులు దుర్మార్గంగా దుశ్చర్యగా వర్ణించడం చాలా బాధాకరంగా ఉండి, మరి 4 రోజులు లేట్ అయింది, ఒక ఆయన వస్తా అన్నాడు, ఆయన కూడా ఆయన కోసం వెయిట్ చేశాను, ఆయన ఇంకా రావడం లేట్ అయిందని వచ్చేసాను. అందువల్ల దీన్ని మీరు పెద్ద మనసుతో దీన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు ఖండించే ప్రయత్నం నేను చేస్తున్నాను.
ఈ వ్యాఖ్యలు చేసే ఆయన్ని సస్పెండ్ చేయాలని
పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అవసరమైతే కుల బహిష్కరణ కూడా చేయాలి, అవసరమైతే కుల బహిష్కరణ కూడా చేయాలి, తప్పండి రాడే. అందువల్ల
ఒకసారి కార్బైల్ సాగర్ గారు ysrcp ఒక నిమిషం.
చాలా గోదావరి అంతా ఈనిందట, కొద్దికి పెద్దరికి ఇస్తే గోదావరి అంతా ఇది కూర్చుందట. అందువల్ల ఈ ఎమ్మెల్యేలకి మతి స్థిమితులు లేక కొంతమందిని వెనకాల వేసుకుని బ్రోకర్లు వెనకాల వేసి తిరుగుతున్నారు ప్రత్యేకించి. అందువల్ల ఆ బ్రోకర్లు ఇకనైనా తగ్గించి వారి పార్టీని కాపాడుకోవడమే కాదు, ఇక్కడ ప్రజలు కూడా కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది వాళ్ళ మీద. సరిపోతుంది.
Okay sir, thank you.
Thank you.
సోదరులకి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 4 రోజులుగా మన రాజమండ్రి సిటీలో ఒక టాక్ మూవ్మెంట్ ఇచ్చారు కొంతమంది వ్యక్తులు. ఏంటంటే మార్వాడి గో బ్యాక్. మరి వాళ్ళకి ఆలోచన ఎలా వచ్చిందో మనకైతే తెలీదు, కానీ హైదరాబాద్లో మాత్రం మార్వాడి గో బ్యాక్ అనేది చాలా సీరియస్గా జరుగుతుంది. అక్కడ కొంతమంది గ్రూపులుగా ఏర్పడి మీటింగులు పెట్టడం, కానీ మార్వాడీలు బెదిరించడం అటువంటివన్నీ చేస్తారు. మన ఆంధ్ర వరకు వచ్చినప్పుడైతే మనకి ప్రస్తుతానికైతే అటువంటిది ఏమీ కూడా లేదు.
మన ఆంధ్రాలో అందరూ కూడా వాళ్ళు మార్వాడి కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, అందరూ కలిసిమెలిసే ప్రయాణం చేస్తున్నారు. అది ఫంక్షన్లు అయినా ఏదైనా రాజకీయాలైనా ఏదైనప్పటికీ కూడా అందరూ కలిసి పనిచేస్తున్నాం. మేము చెప్పేది ఏంటంటే congress పార్టీ అనేది రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి పార్టీ. ఈవేళ రాజ్యాంగంలో భారతదేశంలో పౌరులు ఎవరైనా సరే భారతదేశంలో ఎక్కడైనా నివసించవచ్చు, ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు. అంటే వ్యాపారం చట్టబద్ధమైన వ్యాపారం అయితే, అంటే అటు నక్సలైట్ కార్యకలాపాలు, ఐఎస్ఐ కార్యకలాపాలు అటువంటి కాకుండా చట్టబద్ధమైనటువంటి వ్యాపారాలు ఏవైనా సరే, ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే భారతదేశంలో ఎక్కడైనా చేసుకోవచ్చు. దాన్ని ఈ congress పార్టీ తరఫున మేము రాజ్యాంగబద్ధులైనటువంటి మేము పూర్తిగా మద్దతు, పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాం. బీజేపీకి కొన్ని లక్ష్యాలు ఉన్నాయండి. వాళ్ళ రాజ్యాంగాన్ని గౌరవించరు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్నే పార్లమెంట్లో తిడతారు, రాజ్యాంగం వరస్ట్ అంటారు. ముస్లిమ్స్ అందరూ ఈ అరబ్ కంట్రీస్ కి పాకిస్తాన్ కి పండు అంటారు, క్రిస్టియన్స్ అందరినీ యూరోప్ కంట్రీస్ కి పండు అంటారు. విభజించి వాళ్ళందరినీ కూడా కుల మతాలు రెచ్చగొట్టేటువంటి పార్టీ ఇవాళ భారతదేశంలో బీజేపీ పార్టీ. congress పార్టీ అన్ని మతాలనే, అన్ని కులాలనే, అన్ని వర్గాలనే అందరినీ కూడా గౌరవించి రాజ్యాంగానికి కట్టుబడినటువంటి పార్టీ congress పార్టీ. ఇవాళ congress పార్టీ తరఫున మేము చెప్తున్నాం, ఎవరైనా సరే ముస్లిం మన మార్వాడీస్ మీద కానీ అలాగే జైళ్ళ మీద కానీ స్టేట్మెంట్లు ఇచ్చినా, వాళ్ళ మీద ఏదో దాడిచ్చినా, బెదిరించినా, ఇటువంటి వ్యవహారాలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మేము వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం, జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అలాగే అఖిలపక్ష కన్వీనర్ బలరామ నాయుడు గారు వచ్చారు. తీవ్రమైన చర్యలు తీసుకుంటాం, జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అలాగే అఖిలపక్ష కన్వీనర్ బలరామ నాయుడు గారు వచ్చారు. ఆయన కూడా మరి అఖిలపక్షం తరపునే సందేశిస్తారు. ఒక నిమిషం.
ఒక నిజ నిర్ధారణ అనేది తేలాలా కంపల్సరీ. కాబట్టి అలాంటి చర్యలు కానీ జరిగి వాళ్ళు ఏ ఉద్దేశాలతో మాట్లాడారో వాళ్ళు అన్నారో కాబట్టి వీటన్నిటిని కూడా మా వైఎస్ఆర్ congress పార్టీ తరఫున కూడా మేము కూడా తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి జరిగినందువల్ల అందరికి ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి వీటి మీద పూర్తి విచారణ జరిగిన తర్వాత మనం పూర్తిగా స్పందిస్తే బాగుంటుందని నా అభిప్రాయం కూడా తెలియజేస్తాను.
అయ్యా, మీరు లైన్లో ఉన్నారా? మీరు లైన్లో ఉన్నారా? ఓకే, మళ్ళీ.
ఓకే.